భూ వివాదంలో ఒక వ్యక్తి తన మరణ వాంగ్మూలం సెల్ఫీ తీసి అనంతరం ఆత్మహత్య చేసుకున్న సంఘటన రోజురోజుకి చిలికి చిలికి గాలివానగా మారుతూ ప్రాణాలను బలికొంటోంది. ఇలాంటి సంఘటనే శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ డివిజన్ గోరంట్ల మండల పోలీస్ స్టేషన్ పరిధిలో బుధవారం ఉదయం చోటు చేసుకుంది. గోరంట్ల మండలంలోని మల్లాపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ స్టోర్ డీలర్ శ్రీధర్ ఇటీవల తన సొంత ఆస్తికి సంబంధించిన భూ వివాదంలో కొందరు మానసికంగా వేధిస్తున్నారని, తనకు అన్యాయం చేస్తున్నారని మనస్తాపం చెంది సెల్ఫీ వీడియో తీసి అనంతరం ఆయన ఆత్మహత్య చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటనపై గోరంట్ల పోలీసులు తన కేసు చేసుకుని శ్రీధర్ ఇచ్చిన మరణ వాంగ్మూలంలోని పేర్ల ఆధారంగా కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. అయితే కేసులో నమోదైన వ్యక్తులలో వెంకటరెడ్డి అనే తన స్వగ్రామం నుండి కర్ణాటక ప్రాంతమైన గౌరీ బిజినూరు ప్రాంతంలో తలదాచుకుని అక్కడ వాకింగ్ చేస్తూ ఉండగా ప్రమాదవశాత్తు మరణించారని, ఈ సంఘటనపై కర్ణాటక పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని స్థానిక సీఐ బోయశేఖర్ తెలిపారు. ఈ నేపథ్యంలో తన తండ్రి వెంకటరెడ్డి మృతికి పోలీసుల ఒత్తిళ్లే కారణమని ఆరోపిస్తూ బుధవారం ఉదయం చాంద్ ఫంక్షన్ హాల్ వద్ద శవాన్ని రోడ్డుపై ఉంచి బాధితులు ధర్నా నిర్వహించారు. సమాచారం తెలుసుకున్న పెనుగొండ డీఎస్పీ వెంకటేశ్వర్లు, ధర్మవరం డీఎస్పీ శ్రీనివాసులు మరియు Puttaparthi rural CI Madakasira, Penugonda CI, పలువురు ఎస్ఐలు, స్పెషల్ పార్టీ పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులతో చర్చలు జరిపారు. దీంతో స్పందించిన బాధితులు డీఎస్పీ వెంకటేశ్వర్లకి లిఖితపూర్వక ఫిర్యాదు చేస్తూ భూ వివాదానికి మాకు ఎలాంటి సంబంధం లేదన్నారు. దీంతో వివాదం సద్దుమణిగి బాధితులు శవాన్ని తీసుకువెళ్లారు.
నేను చెప్తాను, నా మీద కేసు ఎవరు?
ఉండు, ఉండు, ఉండు. నీకు ఏ ఉండమ్మా, కొద్దిగా ఆపండి అమ్మా, కొద్దిగా ఒక నిమిషం ఉండు.
కాదు సార్, కాదు, ఉండండి సార్.
ఆల్రెడీ దీని మీద కేసు అయ్యింది, ఆ సెల్ఫీలోనే కేసు అయింది. వాళ్ళ పేర్లు లేవు కాబట్టి వాళ్ళ పేరుని కూడా ఇంక్లూడ్ చేయండి అనేది నీది అర్జీ.
దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మీరు ఇన్వెస్టిగేషన్ దాని గురించే కదా ఇష్యూ.
ఇంకా రెండో కేసు కట్టారు, ఇన్సిడెంట్ ఒకటే కాబట్టి అదే కేసులో వీళ్ళని ముద్దాయిలుగా చేరుస్తారు.
అవును సార్.
అది ఏం చేయాలో ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
అది డిలీషన్ అయినా చేస్తారు.
నీ బాధ్యత, నీ బాధ చెప్పినావు, వినాల్సిన బాధ్యత మాది.
అర్థమైందా?
దాన్ని ఏం చేయాలో చేస్తాం.
అర్థమైంది కదా? అదే కేసులో రెండు ఎఫ్ఐఆర్లు కావు.
సార్, మా వాళ్ళు వచ్చినాడు ఏంటంటే మా నాన్న పోయేవాడు కాదు.
ఎన్ని కాదు, మళ్ళీ డిస్కషన్ పెట్టద్దు నువ్వు.
అయిపోయింది కదా, గతం అయిపోయింది.
అందుకే సార్, నా మాదిరి వేరే వాళ్ళు కాకూడదా?
ఇప్పుడు యాక్సిడెంట్ గోరంట్లలో ఒక ల్యాండ్ ఇష్యూలో ఒక అతను సూసైడ్ చేసుకుని సెల్ఫీ వీడియో తీసుకున్నాడని చెప్పేసి దాని మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినాం. దాంట్లో మమ్మల్ని ఏమైనా అరెస్ట్ చేస్తామని ఇంకొక వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. దీని మీద వాళ్ళ పేరెంట్స్, తర్వాత వాళ్ళ రిలేషన్స్, వాళ్ళ కొడుకు అబ్బాయి వచ్చేసి మాకు న్యాయం చేయమని చెప్పేసి మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసి మెరిట్స్ ఏ విధంగానే ప్రైమా ఫేస్ ప్రకారం దాని పరంగా ఫైనల్ రిపోర్ట్ ఛార్జ్ షీట్ వేయడం కానీ, ఫైనల్ రిపోర్ట్ తయారు చేయడం కానీ, లీగల్గా ఎట్లా ఉంటే అట్లా ప్రొసీడ్ అయ్యారు.
దశరథ రామప్ప నుంచి మేము ఇలా చనిపోయిండేదాన్ని వీడియో కాల్ కాన్ఫరెన్స్ అన్ని పెట్టేసి వాళ్ళు చనిపోయింటే మా మీద వచ్చి అక్రమంగా కేసు వీళ్ళని ఫైల్ చేయాలని మా మీద మేము భూమి ముందు కేసు వేసేసి వసంతరావు దగ్గర వేసి ముందు వాళ్ళు మేము వదిలేసినాం. దాని శుద్ధికే పోయిండలేదు. వదిలేసింటే వాళ్ళే రిజిస్టర్లు అక్రమంగా ఎక్కడెక్కడో స్టాంపులు, మేము రిజిస్టర్ ఆఫీస్ కూడా ఒకటి అతికిచ్చేసినాము, రిజిస్టర్ కాకూడదు ఇది దీనిలో ఉంది అని. ఈ అతికిచ్చేసింటే వాళ్ళు పోయి ఎక్కడో బుక్కపట్నంలో తీసుకొని సబ్ రిజిస్టర్ ఆఫీస్ లోను అక్కడ ఇచ్చేసుకొని ఇక్కడ దొంగవి ఇవి అంట అని అక్కడ అన్ని చేసుకొని వచ్చి మళ్ళా ఇక్కడ వచ్చి శ్రీధర్ అనే వ్యక్తి చనిపోతున్నట్లే మా మీద అక్రమంగా కేసులు కట్టి మా వాళ్ళని ఎక్కడ పరారీ చేసినారో కూడా తెలీదు. మా వాళ్ళకి హస్బెండ్లకి అయితే అసలు వాళ్ళకి నెట్ లేకోకుండా పొడిపోయి కూడా పొడిపోయింటారు సార్. డిఎస్పీ సార్ దగ్గరకు పోతే నిన్నటి రోజు ఎస్పీ సార్ దగ్గరకు పోతే ఎస్పీ సార్ డిఎస్పీ సార్ దగ్గర పోండి అని డిఎస్పీ సార్ అనుకొని మీకు ఇన్వెస్టిగేషన్ చేశారా అంటే లేదు సార్, ఇన్ని రోజులైంది, 13 రోజులైంది, ఎందుకు చేయలేదు సార్ ఇన్వెస్టిగేషన్ అంటే లేదమ్మా ఇది చాలా సీరియస్ మ్యాటర్, మీరు ఎందుకు సైన్ చేయలేదు, మీ వాళ్ళు ఎందుకు ఎక్కడ పోయినారు చెప్పండి, రిమాండ్ లో ఉన్నారా, ఎందుకు పంపించలేదు రిమాండ్ లోకి అంటున్నారు.
15 దినాలు అయింది వాళ్ళు వెళ్ళిపోయి.
మా వాళ్ళందరూ భయపడేసి అక్కడే వదిలేస్తే నేను ఒక్కదాన్నే వెళ్ళాను. నీ పేరేమి? శాంతినా? మీ హస్బెండ్ పేరేమి? శ్రీనివాస్ రెడ్డా? పద చూస్తాను నేను మీ సార్ దగ్గర మాట్లాడుతాను, నేను బోయ శేఖర్ దగ్గరికి ఇప్పుడు పాలసముద్రానికి వెళ్తున్నాము, అక్కడేను మేము వస్తాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, మీరు ఆడవాళ్ళు ఇక్కడ రాకూడదు, మీ ఆడ దగ్గరకు వచ్చినారా సార్? వచ్చినారు సార్ ఆడవాళ్ళ దగ్గరికి వచ్చి మీ హస్బెండ్ కృష్ణారెడ్డి నేనా బాబు, నేను మాకు రోటావేటర్లు కావాలా, మీ నంబర్లు కావాలా, ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని నైట్ లో 10:30లో వచ్చిండారు, పొద్దున్నే 9 గంటలకు వచ్చిండారు. అదే మమతక్కనే వచ్చి వెంకటరెడ్డి ఎక్కడున్నాడు, వెంకటరెడ్డి మీద కేసు కట్టిండారు అని ప్రతి ఒక్క విషయాలు ఆడవాళ్ళని వచ్చి బాగా బాధ పెట్టిండారు సార్ మమ్మల్ని.